వచ్చిన ప్రభంజనాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. చేరి వచ్చిన ప్రతి దైవజనుని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రేపటి దినాన్ని జరగబోతున్న ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా. ఇగనైనా తండ్రి వేసే కార్యక్రమం అంతటినీ ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా. ఇగనైనా తన మీరేనా తన అధ్యక్షునిగా ఉండి ప్రభా నీకు స్తోత్రాలు. ఈ మూడు దినాలు ప్రభా మీరేనా తన నీకు స్తోత్రాలు. ఈ స్థలము ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా ఇగో నీ సన్నిధి ఉదయకాంతిని మీరు తోడించమని ప్రార్థన చేస్తున్నాం. జరుగుతున్న ప్రతి క్రియ నీ నామానికి మహిమ వచ్చినట్లుగా ప్రభా అయ్యా సహోదరులు ఆనంద్ గారు ప్రభా నీకు స్తోత్రాలు. పడిన ప్రయాస ప్రభా నీ అందు వ్యర్థము కాకున్నట్టు ప్రభా అయ్యా మరలా మీరు వీళ్ళందరూ కలిసి నాయన మరొక పర్యాయం మా ప్రాంతానికి వచ్చినప్పుడు తండ్రి నీకు స్తోత్రాలు. ఒక మంచి వార్త ప్రభా వినగలిగే కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ నేటి దినాన్ని కార్యక్రమాన్ని ప్రభా ఎంతో చక్కగా, సజావుగా, క్రమముగా, మర్యాదగా, సంతోషముగా, ఆత్మీయంగా మీరు నడిపించినందుకే నిన్ను స్తుతిస్తూ యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదంతో ఈ కూడికను, మొదటి రోజు కూడికను మనం ముగించుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము ఈ ప్రాంతంలో దేవుని యొక్క సేవ పరిచేస్తున్న దేవుని సేవకుని కుటుంబంపై, వారి సేవా పరిచర్యపై ఈ రాత్రి కాలం ఇంతవరకు సమయాన్ని వెచ్చించి ఓర్పుతో సహనంతో ఈ స్థలంలో కూర్చొని ఉన్నటువంటి ప్రతి బిడ్డపై దేవుని యొక్క కృపా, సంతోషం, సమాధానము నిరంతరము నిలిచి ఉండునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలమ్మా.
వచ్చిన వారందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా దేవుని పేరట తెలియజేస్తున్నా.
అంధకారంలో నేను చిక్కుకొనియున్నాను, రక్షించే నా దేవా రక్షించుము యేసయ్యా. నీవుంటే చాలును దేవా, లోకంలెవరొద్దయ్యా. నీ రక్తములో శక్తి నా పాపము కడుగునయా. కరుణించుమా కరుణామయా, దరిచేర్చుమా నా దైవమా. కరుణించుమా కరుణామయా, దరిచేర్చుమా.
నా దైవమా, నీవే నీవే నా ప్రాణం నీవే, నీవే నీవే నా గానం నీవే, నీవే నీవే నా ప్రాణం నీవే, నీవే నీవే నా గానం నీవే.